హాయ్ అండి, welcome to teluguone. నేను roopa nadella. Cinema నచ్చితే ఒకటికి రెండు సార్లు చూడడం సహజమే. లెక్కకు మించిన సార్లు ఒక సినిమాను చూసిన వారు ఉన్నారు. అయితే ఒక తమిళ స్టార్ తెలుగు హీరో శోభన్ బాబు సినిమాను 14 సార్లు చూశారంటే ఆశ్చర్యం కలగక మానదు. అయితే ఇది జరిగి 50 సంవత్సరాలు దాటిపోయింది. ఆ సినిమా పేరు manavudu danavudu. 1972లో ఈ సినిమా రిలీజ్ అయింది. అప్పటికి బెంగళూరులో బస్ కండక్టర్గా పనిచేస్తున్నారు రజనీకాంత్. తాను manavudu danavudu చిత్రాన్ని 14 సార్లు చూశానని ఒక సందర్భంలో స్వయంగా రజనీకాంత్ తెలియచేశారు. అసలు ఆ సినిమాని రజనీ అన్నిసార్లు ఎందుకు చూశారు, ఆ సినిమాలోని విశిష్టత ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. పిసి రెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా విజయం తర్వాత శోభన్ బాబు తన రెమ్యునరేషన్ను 1,00,000 రూపాయలకు పెంచారు. 1,00,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్న తొలి హీరో శోభన్ బాబే. అప్పటి వరకు అన్ని సాఫ్ట్ క్యారెక్టర్స్ చేస్తూ వచ్చిన శోభన్ బాబు మొదటిసారి ఒక అగ్రెసివ్ క్యారెక్టర్ చేసి మెప్పించారు. పగలు డాక్టర్ వేణుగా ఎంతో డీసెంట్గా ఉండే క్యారెక్టర్లో కనిపించే శోభన్ బాబు రాత్రి కాగానే ప్రతీకారం తీర్చుకునే జగన్ పాత్రలో పూర్తి వేరియేషన్ చూపించారు. క్లాస్ పాత్రలే కాదు, మాస్ క్యారెక్టర్స్ కూడా చేసి మెప్పించగలనని manavudu danavudu చిత్రంతో ప్రూవ్ చేశారు శోభన్ బాబు. క్లాస్ ఇమేజ్తో ముందుకు దూసుకెళ్తున్న ఆయన ఆ సమయంలో జగన్ లాంటి క్యారెక్టర్ చేయడం నిజంగా సాహసమనే చెప్పాలి. ప్రస్తుతం సొసైటీలో దిశ, నిర్భయ లాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. 50 ఏళ్ల క్రితమే ఇలాంటి ఓ కథా వస్తువును తీసుకొని కమర్షియల్గా హిట్ సాధించిన దర్శకుడు పిసి రెడ్డి. ఈ సినిమాలో హీరో చిన్నతనంలోనే అతని అక్కకు అలాంటి అన్యాయమే జరుగుతుంది. అతను పెరిగి పెద్దయిన తర్వాత ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే రాక్షసులను వెంటాడి చంపుతాడు. ఇందులో సి నారాయణ రెడ్డి ఎవరు వీరు ఎవరు వీరు అనే పాట రాశారు. వ్యభిచార గృహాల్లో చిత్రహింసలు అనుభవిస్తున్న మహిళలను ఉద్దేశించి ఆ పాటను రాశారు నారాయణ రెడ్డి. రోజుకి 2-3 షార్ట్స్ చొప్పున 20 రోజులు ఈ పాటను చిత్రీకరించడం విశేషం. చెన్నైలోని ప్రసాద్ రికార్డింగ్ థియేటర్లో రికార్డైన తొలి పాట ఇదే. ఈ పాటను ఎస్పి బాలు పాడారు. అంత మంచి పాటను తను పాడినట్టుగా కాకుండా బ్యాక్గ్రౌండ్ సాంగ్గా పెట్టడంతో ఫీల్ అయ్యారు. అదే సినిమాను తమిళ్లో రీమేక్ చేసినప్పుడు తెలుగులో బ్యాక్గ్రౌండ్లో వచ్చే సాంగ్ శివాజీ గణేశన్ పాడినట్టు చూపించారు. కానీ తమిళ ప్రేక్షకులు అలా చేయడం నచ్చలేదు. 1972లో విడుదలైన manavudu danavudu చిత్ర నిర్మాణానికి అయిన ఖర్చు 3,60,000. సినిమా రిలీజ్ అయ్యి ఘన విజయం సాధించి మొదటి 2 వారాల్లోనే 11 లక్షలు వసూలు చేసి సంచలనం సృష్టించింది. విజయవాడలో జరిగిన అగ్ని ప్రమాద బాధితుల సహాయార్థం ఈ సినిమాను అలంకార్ థియేటర్లో ప్రత్యేకంగా ప్రదర్శించారు. దీని తర్వాత వచ్చిన 18,000 రూపాయలను విరాళంగా ఇచ్చారు. ఒక బెనిఫిట్ షో ద్వారా అంత మొత్తం వసూలు చేసిన తొలి సినిమా manavudu danavudu.